త్రికకుబ్ధామ. శ్రీ ఆదిశంకరులు ఈ నామానికి ఈ విధంగా భాష్యం చెప్పారు. ముల్లోకములకు ఆధారభూతుడైనవాడు. అందువల్ల మహావిష్ణువు త్రి కాకుబ్ దామ అని పిలువబడ్డాడు. స్వామి చిన్మయానంద ఈ నామానికి ఈ విధంగా భాష్యం చెప్పారు. మహావిష్ణువు జాగృత్, స్వప్న మరియు సుషుప్తి అనే మూడు స్పృహ స్థితులకు ఆధారమైనవాడు. అందుకే ఆయనను త్రికాకుబ్ దామ అని పిలుస్తారు. త్రికాకుబ్ధామ అంటే ఆరు రకాలైన గుణాలు గలవాడు ఆ పరమేశ్వరుడు. అవి జ్ఞానము, వీర్యము, శక్తి, ఐశ్వర్యము, బలము, తేజస్సు. త్రికాకుబ్ధామ అంటే మూడు శిఖరములు గల త్రికూట పర్వతము. మానవ శరీరములో ఇడ, పింగళ, సుషుమ్నా నాడులు కలిసే ప్రదేశము ఆజ్ఞాచక్రం. దీన్నే త్రికూటము అంటారు. వరాహ రూపము ధరించిన తేజోమూర్తి కాబట్టి త్రికాకుద్ధామ అనబడుతున్నాడు మహావిష్ణువు.